హలో అండి, welcome to Saritha world. అచ్చం నాన్ వెజ్ కర్రీలా కనిపిస్తున్న మిల్ మేకర్ కర్రీని ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా, అలాగే నాన్ వెజ్ తినని టైంలో కానీ నాన్ వెజ్ తినని వాళ్ళకి కానీ ఇది చాలా టేస్టీగా చాలా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు 100% నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో కొన్ని వేడి నీళ్ళు తీసుకుని దీంట్లోకి మిల్ మేకర్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్పూన్తో కొంచెం అటు ఇట్లా కొంచెం కదిలించి ఇవి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వదిలేయాలి. వాటర్ గోరువెచ్చగా అయినప్పుడు వీటిని మొత్తం ఇలా పిండేసుకోవాలి. వాటర్ మొత్తం పిండేసి ఈ మిల్ మేకర్స్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్నిటినీ ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. అన్ని మిల్ మేకర్లని కూడా ఇలా చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకవేళ మిక్సీ లేకపోతే చేత్తో స్మాష్ చేయగలిగితే స్మాష్ చేసుకోండి. మొత్తం ఇలా చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, 4 టేబుల్ స్పూన్ల శనగపిండి. అంటే మీరు తీసుకున్న మిల్ మేకర్స్ క్వాంటిటీని బట్టి పిండి వేసుకోవాలి. బైండింగ్ కోసం పిండి అనమాట. వేసుకుని దీన్ని మొత్తం ఇలా బాగా కలిపితే మనకి ఇలా గట్టిగా అవుతుంది. మనకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా గట్టిగా అయిన తర్వాత చూపించే విధంగా గట్టిగా ముద్దలా చేసి కొంచెం వడ టైప్లో చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి స్టవ్ పైన ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకుని ఇలా ఒక నిమిషం కదిలించకుండా వదిలేయండి. ఇవి కదిలించకుండా ఉన్న తర్వాత కింద మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఈ టైంలో వీటిని ఇంకోవైపుకి తిప్పేసుకోవాలి. వెంటనే కదిలిస్తే ఇవి చిట్లిపోయినట్టుగా అయిపోతాయి. అందుకోసమని ఇలా ఇంకో వైపుకి తిప్పేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా మంచిగా ఎర్రగా ఇలా చూపించే విధంగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మనం స్నాక్స్గా చేసుకుంటే ఇవి చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వడలు ఉంటాయి కదా, వడల్లాగే ఉంటాయి. ఇలా స్నాక్స్గా తిన్నా కూడా చాలా బాగుంటాయి. వీటిని అన్నిటిని ఇలా చేసిన తర్వాత పక్కన పెట్టుకొని అదే కడాయిలోని కొంచెం నూనె తీసేసి కొంచెం నూనె ఉన్నప్పుడు 2 పెద్ద టమాటా చిన్న ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఎండు కొబ్బరి అరచక్క ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకుని ఫైన్గా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని 3 స్పూన్ల నూనె వేసి 2 బిర్యానీ ఆకులు, ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ వేసి ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుని మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయిన టైంలో దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మనకి కారం వాసన పోయి పచ్చి వాసన పోతుంది కదా, ఈ టైంలో దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోండి. అంటే ఇది వాటర్ మనకి గ్రేవీ థిక్ అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకుని ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని మనకి ఈ గ్రేవీ అనేది ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మిల్ మేకర్ వాటిని వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత గరిటెతో కదిలించకుండా చూపించే విధంగా చేపల కూరకి ఎలా కదిలిస్తామో అలా కదిలించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అచ్చం చికెన్ మటన్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది కదా. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి అంత కలిసేటట్టు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే, ఎందుకంటే మనకి ఇవి మిల్ మేకర్స్ గ్రేవీ పీల్చుకుంటాయి కాబట్టి ఇంకా థిక్గా అవుతుంది. అలాగే మిల్ మేకర్స్ ఎక్కువసేపు ఉడికిస్తే మనకి స్మాష్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.